Karimnagar Vahini shopping మాల్లో దసరా దద్దరిల్లే ఆఫర్లు one plus one, one plus two combo offers. గంట గంటకు తీసే లక్కీ డ్రాలో రెండు వెండి కాయిన్స్ మరియు స్పాట్ గిఫ్ట్స్ తో ఇదే మా ఆహ్వానం. వాహిని షాపింగ్ మాల్, ఉస్మాన్పురా, కరీంనగర్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ కృష్ణప్రియ. సో మేము ఈ త్రీ డేస్ నవరాత్రులు త్రీ డేస్ ఈషా ఈవెంట్స్ తరఫు నుండి ఆ, ధమాకా దాండియా నైట్స్ చేసాము. సో ఇవాళ లాస్ట్ డే, సక్సెస్ఫుల్గా త్రీ డేస్ కంప్లీట్ చేసాము. సో మీ అందరి సహాయంతో కంప్లీట్ చేసినందుకు I'm so thankful. So ఇలాంటి ఫెస్టివల్స్ ఇంకా అం- కలిసి చేసుకోవాలని, ఒక్కొక్కరు ఇంట్లో కూర్చొని అట్లా కాకుండా కరీంనగర్లో మనం కూడా ప్రతి ఒక్క ఫెస్టివల్ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకొని ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నా. సో నెక్స్ట్ ఈషా ఈవెంట్స్ నుంచి ఆ, దివాళీ సెలబ్రేషన్స్ ఉంటుంది. సో మీ అందరూ బీ రెడీ, దివాళీ సెలబ్రేషన్స్ ఇంకా గ్రాండ్గా చేసుకుందాము. So thank you so much.
నమస్తే అండి, నా పేరు ఉషా. నేను Deputy Executive Engineer, Roads and Buildings. నేను ఫిఫ్టీన్ ఇయర్స్గా కరీంనగర్లో ఉంటున్నాము. కానీ we enjoyed a lot. ఇవాళ ఈ ఈవెంట్ చాలా బాగా చేశారు రాజ్ కుమార్ గారు, వాళ్ళ సతీమణి కృష్ణప్రియ గారు. ఇలాంటి ఈవెంట్స్ ఇంకా చేయాలి, మేము రావాలని కోరుకుంటున్నాను.
మా శ్రీ మహాలక్ష్మి బొటిక్, సాయి కృష్ణప్రియ హాస్పిటల్ వాళ్ళు చేసిన ఈ ఈవెంట్ చాలా మంచి అనిపించింది. మేము హైదరాబాద్ పోయి చూసి ఎంజాయ్ చేసే వాళ్ళము. కరీంనగర్ లో ఇక్కడ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలు.
అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. సో నెక్స్ట్ ఫెస్టివల్ కూడా ప్లాన్ చేస్తున్నాము. సో నెక్స్ట్ ఏంటంటే దివాళీ వస్తుంది. దివాళీకి ఒక రోజు గట్టిగా ప్లాన్ చేసి అందరం మంచిగా ఎంజాయ్ చేద్దాం. సో ఎవరైతే దివాళీ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో ఈషా ఈవెంట్స్ ని కాంటాక్ట్ అవ్వండి. దివాళీ ఫుల్ గా పటాకాలతోని ఫుల్ ఫన్ ఎంజాయ్ చేద్దాము. So be ready for Diwali.
This Dasara Dhamaka conducted by Raj Kumar and Krishna Priya. Since three days it's going well. Really full Dhamaka ఉంది. All doctors of Karimnagar, uh, all medical fraternity are participating. It has went well since three days. ఇంకా ఇవాళ అయితే రాకింగ్ ఉంది. We enjoyed all doctors. We had lot of fun on the floor. అసలు నాన్ స్టాప్గా ఆల్మోస్ట్ అవర్స్ టుగెదర్ డాన్స్ చేసినాం. Thanks for Krishnapriya and Raj. It's the best event ever in uh, Karimnagar in Dasara movements. Thank you all. I am Doctor Sridhar, uh, Chairman C V V M Hospital and C V M College of Pharmacy, Karimnagar. Thank you all. SumanTV ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. ఇట్లు మీ డాక్టర్ శ్రీధర్ చాట్ల.
ఈషా ఈవెంట్స్, thank you. చాలా బాగా చేశారు. Full happy. ఇలాంటిది దివాళీ కూడా జరుపుకుందాం.
చాలా ఎంజాయ్ చేసిన, మంచిగా అనిపించింది. హ- హైదరాబాద్ చూసాను, కానీ కరీంనగర్ లో ఫస్ట్ టైం.
చాలా ఎంజాయ్ చేస్తాం, ఫుల్ డాన్స్ చేస్తాం. సూపర్ దాండియా.